ఎలా ఉన్నారు సో మెనీ సో మెనీ ఇయర్స్ ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ నుంచి ఇంటర్వ్యూ అడుగుతున్నాను నేను ఒప్పుకుంది దాన్ని అడుగుతున్నారు కరెక్ట్ అడిగాను మధ్యలో నేనే గ్యాప్ తీసుకున్నాను మళ్ళీ నిన్న కాల్ చేయగానే వెంటనే నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చేసారు మీరు ఎటు తప్పించేసి ఫ్రీగా వచ్చేసాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఆఫ్కోర్స్ అంటే మన బంధం కూడా అలాంటిదే ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి మన మనం అలా ఉన్నాము దగ్గర దగ్గర నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి మనం ఫ్రెండ్స్ అనుకుంటాం మీ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నుంచి పక్కన షూటింగ్ జరిగింది ఎగ్జాక్ట్లీ చాలా నాకు ఎటు పోవటం అర్థం కాక చారువాన్లు గీరువాన్లు లేవు కనుక కాబట్టి ఎక్కడ కనిపోతే మాకు నచ్చిన ఇంటిని షెల్టర్ తీసుకుంటాం కూర్చోటానికో ఏదైనా టీ గిన తాగటానికో అట్లా మన ఇద్దరం కలిసి అప్పట్లోనే భోజనం చేసాము అవును గుర్తుందా నాకు అనిపించింది అబ్బా సార్ తోటి కూర్చొని లంచ్ చేశానా అని చెప్పేసి సో సో హ్యాపీ రైట్ సార్ ఎలా ఉన్నారు హెల్త్ ఎలా ఉంది అంటే మన ఏజ్ ఎలాగైతే పోతూనే ఉంటుందో వన్ ఇయర్ దాటితే వన్ ఇయర్ ఎక్ అవుతూనే ఉంటుంది పెరుగుతూనే ఉంటుంది అలాగే మన ఆరోగ్యం కూడా అంతే కారు దిగారు చక్కగా టక్కటక్క నడుచుకుంటూ వచ్చారు కూర్చున్నారు బట్ అంటే మీ ఏజ్ లో ఉన్న వాళ్ళు తోటి ఆర్టిస్ట్లు ఎంతో మంది కూడా ఈ మాత్రం కూడా నడిచి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రెసెంట్ బట్ హెల్దీగా అప్పటికి ఇప్పటికీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఆల్మోస్ట్ నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని కలిసినప్పటికీ ఇప్పటికి సేమ్ అలాగే ఉన్నారు బట్ అలా అని చెప్పే కంటే కూడా ఇంతకు ముందు ప్రీవియస్ మూవీస్ లో ఎలా ఉన్నారో సేమ్ అలాగే ఉన్నారని చెప్పవచ్చు హౌ ఎలా మెయింటైన్ చేస్తున్నారు భగవంతుడు ఇచ్చిన జన్మ ఆ భగవంతుడు చూసుకుంటున్నాడు జాగ్రత్తగా అందుకనే బాగా ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి ప్రాజెక్ట్స్ ఆల్మోస్ట్ మూవీస్ చేస్తున్నారు వెబ్ సిరీస్ చేస్తున్నారు మధ్యలో ప్రతి ఇంట్లో ఉండాలి అని చెప్పేసి ఒక సీరియల్లో కూడా వచ్చి జస్ట్ మమ్మల్ని అలా పలకరించి వెళ్ళారు సో ఎప్పుడు ప్రాజెక్ట్స్ తో బిజీ బిజీగానే ఉంటున్నారు అంటే నా అదృష్టం అండి అదృష్టం ఒక ఆర్టిస్ట్ ఇటు పొలిటికల్ గాను ఇటు ఎంటర్టైన్మెంట్ గాను రెండు రకాలుగా బిజీగా ఉండడం చాలా కష్టం అంటే మనకు అట్లా వస్తున్నాయి చేస్తున్నాం ఎలా సార్ త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా ఒక ఒకసారి మినిస్టర్గా ఎలా అసలు అంటే ఒక ఆర్టిస్ట్ ఇన్నిసార్లు గెలవడం అంటే ఎలాగా ఏం గెలిపించారు ప్రజలు మీరు చేసిన సేవలు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు ఆయన అవకాశం ఇచ్చే ప్రతిదాన్ని నేను పాస్ అవ్వుకుంటూ ముందుకు పోతున్నా సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోతున్నా సద్వినియోగం సద్వినియోగం అయ్యేలానే అన్నీ కూడా అంటే ఇండస్ట్రీకి వచ్చి కానీ ఎక్కడా కూడా చిన్న రిమార్క్ సినిమాలలోనే కాదండి ఇప్పుడు రోజుకు ఆరు షిఫ్ట్లు పనిచేసేవాన్ని ఆరు షిఫ్ట్లు అట్లా పదహారు పదిహేడు సంవత్సరాలు అంటే అంతకు ముందు బిజీగా ఉన్నాం తర్వాత బిజీగా ఉన్నాం కానీ ఆ పీరియడ్ ఒక పీరియడ్ మామూలు బిజీ కాదు రోజుకు ఆరు షూటింగ్లు చేయటం అంటే ఆరు షిఫ్ట్లు పని చేయటం అంటే ఆరో షిఫ్ట్ ఫోర్ టు సిక్స్ తెల్లవాలం రౌండ్ ద క్లాక్ పని చేయటం ఇయర్స్ టుగెదర్ చిన్న విషయం కాదండి అట్లా చేసినాం అలా చేసినా కూడా భగవంతుడు ఏ జబ్బు ఏ ఇది ఏ అలసటగా కూడా మా దరిదాపుకు రానిలే అప్పుడు ఎప్పుడు సాంగ్లు ఉండేది అప్పుడు సుక్ష్మిత లేకపోసుకో శాంతి లేక జయలత ఎవరో ఒకరు కూడా నైట్స్ సాంగ్స్ నిద్ర ఉండేది కాదు మజ్జిగ తాగుతూ నైట్ డిన్నర్ చేసేవాడిని కాదు నిద్ర వస్తుందని అమ్మో డిన్నర్ కూడా చేసేవారు కదా మజ్జిగ తాగుతూ ఉండేవాడిని నైట్స్ అంతే మజ్జిగే ఆరు షిఫ్ట్లు అంటే అసలు చాలా బిజీగా ఆరో ఆరోది ఫోర్ టూ సిక్స్ మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ ఆల్ షిఫ్ట్ మళ్ళీ రెడీ మార్నింగ్ మరి ఎప్పుడు పడుకునేవాళ్ళు పడుకుంటే లేదు కుర్చీలోనే ఇప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు ఒక యాప్ వేయడమేనా అంతే షార్ట్ చేసి కూర్చోటం పడుకోవడం కూర్చోగానే పడుకోవటం సార్ రెడీ రవ్ క్లాత్ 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 ఇక ఇట్లా బెట్టగా అనేది ఆ తడిగుడ్డ కళ్ళు మండేటివి కదంటే బగ్గున మండుతుంటాయి ఒకరోజు కాదు కదా రెడీ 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 డైలాగ్ ఏంటి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ఆయన వచ్చాడు ఓకే రెడీ పడేది క్లాప్ అనగానే కలదు యాక్షన్ ఇప్పుడు సరే అంతే కదా ఓకేగా ఓకే అంతే అలా సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అంటే తమాషా అసలు డేట్లు కూడా సార్ మామగారు సినిమాకి అనుకుంటా అసలు ఆ డేట్ ఇవ్వడం కూడా చాలా కష్టమైంది కదా అవును వన్ మంత్ ఇవ్వాలి థర్టీ డేస్ మూడు నెలలు నా మింటబడ్డారు ప్రొడ్యూసర్ గారు మహానుభావుడు గ్రేట్ ప్రొడ్యూసర్ గ్రేట్ ప్రొడ్యూసర్ మూడు నెలలు నువ్వే కావాలన్నా కను కూర్చున్నారే అసలు ఆ సీన్ లో ఎలా నెల ఊహించుకోగలం సార్ అంటే తమిళ్లో సూపర్ హిట్ అయింది ఆ సినిమా అది తెలుగులో సార్ చేసింది అక్కడ కొత్త ఉన్నాడు బాబు మోహన్ లాగానే గౌండ్రమణి సేంద్యూ ఉంటారు ఇద్దరు అక్కడ వాళ్ళిద్దరు వేసిన క్యారెక్టర్ ఇక్కడ తెలుగులో మా ఇద్దరిని క్రియేట్ చేశాడు ఎడిటర్ మోహన్ గారు గ్రేట్ ప్రొడ్యూసర్ అండి ఆయన గ్రేట్ ప్రొడ్యూసర్ ఈ క్యారెక్టర్కి ఇతన్ని పెట్టాలంటే పెట్టాల్సిందే ఎడిటర్ మోహన్ గారితో మీరు బాగా మంచి అనుబంధం అనుకుంటారు ఎన్ని సినిమాలు తీసాడో తెలుగు అన్ని సినిమాలో ఉన్నాను కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ ఉంటాయి సార్ మల్లెమాల ఎగ్జాంపుల్ తీసుకుంటే అసలు మల్లెమాల అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మల్లెమాల బాబుమోహన్ గారిదే అనుకోవచ్చు అంతే సొంతిల్లు పుట్టిల్లు పుట్టిల్లు అంటే నేను ఈ సంస్థ చేసిన మొక్కనంట మల్లెమాల కదా మల్లెమాల గారు శ్యాంబాబు గారు మల్లెమాల గారు అబ్బాయి మల్లెమాల గారు అబ్బాయి ఎంఎస్ రెడ్డి గారు ఆయన కలం పేరు మల్లెమాల వారి పేరు ఎంఎస్ రెడ్డి గారు పెద్ద మహానుభావుడు ఏం బాబు నా ఏంది బాబు కదా అని అని మా ఊడయ్యా మా ఊడు శ్యామ్ గారితో ఎలా ఉంటుంది ఇప్పుడు రిలేషన్ ఫ్యామిలీ మెంబర్ అంతే ఫ్యామిలీ మెంబర్ ఎక్కడ సార్ ఖమ్మం పక్కన ఇల్లందా ఖమ్మమే ఖమ్మమే ఖమ్మంలో పుట్టిన ఒక అబ్బాయి వరంగల్ లో పుట్టాను పుట్టిన వరంగల్ నాన్న వరంగల్ లో టీచర్ గా పనిచేశాడు అక్కడ వరంగల్లో పుట్టాను కానీ ఖమ్మంలో పెరిగాను ఖమ్మంలో పెరిగారు ఎన్నో చూసారు చిన్నప్పుడే పడకూడని కష్టాలు అన్ని పడ్డారు అంటే తినడానికి లేని పరిస్థితి దగ్గర నుంచి ఎంతో వందల మందికి ఉపాధి కల్పించే పరిస్థితుల్లోకి మీరు మారా అంటే తినటానికి లేక అంటే లేక కాదు చేసి పెట్టేవాళ్ళు లేక మా నాన్న టీచరు ఏం తక్కువ ఉంటుంది ఒక పంతులు గారు అబ్బాయికి ప్లస్ మాకు భూములు గేములు వ్యవసాయం మా ఇంట్లో రెండు బర్రెలు పాలు ఇచ్చేటివి రెండు బర్రెలు ఎందుకు నానా వేయటానికి ఒకటి చాలు కదా అనేది నేను కాదు నాన్న ఒకటి కాకపోతే ఒకటి రెండు ఉండాలి ఒక బర్రె పాలు ఇదైతే ఇంకొక బర్రె రెడీగా ఉండాలట మా ఇంట్లో పెద్ద పెద్ద బాణాలు పెద్ద కుండలు ఇంత సిఫిట్ కుండలలో మజ్జిగ పో కలిపి పోసి దానికి ఈ కొబ్బరి చెప్పలతోటి ఈ గరిటెలాగా చేసి అందరూ మజ్జిగ పోసుకొని పోయేది నేను అమ్మ ఎందుకమ్మా ఇంత పెద్ద కుండలల్లో మజ్జిగ పెట్టారంటే పాపం పేదోళ్ళు ఉంటారు కదా నాన్న వాళ్ళకు ఉండదు కదరా వాళ్ళందరూ పాపం తీసుకుపోతారని అని అన్నది ఒకసారి మా అమ్మ నాకు అది బాగా నాకు మా ఇంట్లో డోర్ పక్కన ఇటు ఒక పెద్ద కుండ ఒక పెద్ద కుండ ఉండేటి అట్లా బండ్ల మీద ధాన్యం మా ఇంటికి వస్తుంటే ఓ పది బండ్లల్లో నేను ముందు బండ్లో నేనే నన్నే కూర్చొని పెట్టేవాళ్ళు అలాంటి కుటుంబం లైట్స్ ఆఫ్ అయిపోతే ఏమైపోతుంది చీకటైదా అలా అయిపోయింది ఎవరు కాస్త మా చుట్టాలకేమో ఈర్ షాబ్ ఏమో వీళ్ళు ఏంటో దొరలలాగా బతుకుతున్నారే వీళ్ళు అనేది ఉండే ఇక మేము ఒక వన్ టూ ఇయర్స్ నరకం చూసినాము నేను మూడో తరగతి నాకేం తెలుసు చెప్పండి మూడో టైంలో మా నాన్న ఎటు వెళ్ళిపోయాడు మెంటల్గా అప్సెట్ అయ్యి ఎటుపోయిండో తెలియదు రెండు మూడు నెలల తర్వాత వచ్చిండు నేను ఒక చిన్న చెల్లి నాకు ఆ చెల్లిని ఇట్లా పట్టుకొని పెట్టుకొని నొక్కని చీకట్లో కూర్చుని వాడి లైట్ కూడా వచ్చేది కాదు అసలు వర్ణనాతీతం అంతే చాలా అలా ఇంటి దగ్గర వాళ్ళు ఎవరైనా మాకు ఇటు మా ఇంటి ముందు ఒకళ్ళు ఉండేవాళ్ళు వీరయ్య గారని వాళ్ళు వాళ్ళు కొంచెం చూసేది మమ్మల్ని పాపం బాబు ఎట్లుండో చూసి రాకుండా వాళ్ళ మెసేజ్ని పంపటం వాళ్ళ పిల్లల్ని పంపటం అబ్బో తలుచుకుంటే ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ సెట్ అయినా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇక నేను సెవెంత్ క్లాస్ వరకు మళ్ళీ హీరో అయిపోయినా మళ్ళీ మా నాన్న సెట్ అయిపోయాడు నేను నేను అంటే నేను ఫస్ట్ నుంచి కూడా క్లాస్ ఫస్ట్ క్లాస్ లీడర్ అట్లే ఉండేది నేను ఆ దుఃఖము ఆ చీక ఆ పరిస్థితుల్లో కూడా క్లాస్ ఫస్ట్ మళ్ళీ అసలు అది కాదు సార్ చదువులో నంబర్ వన్ మీరు ఒక గవర్నమెంట్ అంటే ఒక పెద్ద డెజిగ్నేషన్ మొదలు పెట్టుకొని సడన్ గా సినిమాల్లోకి రావడం అంటే యాక్చువల్ గా అంటే మీరు బాగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళారు కదా ఒక టైంలో సర్వీస్ లో ఉంటే ఎప్పుడో కలెక్టర్ అయిపోయాను అదే కదా ఒక కలెక్టర్ అవ్వాల్సిన పర్సన్ సడన్ గా ఇటువైపు టర్న్ అవడానికి ఏం రీజన్ అసలు టర్న్ స్కూల్లో గేమ్స్ అండ్ క్లాస్ క్లాస్ ఫస్ట్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ లో ఫస్ట్ అన్నీ అన్నిట్లో ఫస్ట్గా ఉండేది సరదాగా నాటకాలు వేసేది చాలా యాక్టివ్గా ఉండేటోడి చిన్నప్పుడు ఒక స్కూల్ డేకి నాకు ప్రైమరీ స్కూలు నిన్న ఐదో తరగతి ఆరో తరగతి ఆరో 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 తరగతి అనుకుంటా ఆరు ఆరు ఆరా ఏడా ఏదో మొత్తానికి నేను ఏ గేమ్స్ ఆడలేదు నాకు టైఫాయిడ్ వచ్చి నేను ఆడలేకపోయాను పేషెంట్గా ఉండేది అంతకుముందు ప్రైజులు ఇస్తుంటే ఫస్ట్ ప్రైజ్ బాబుమోహన్ అనగానే పోయి తీసుకునేది దిగుతుంటే ఇంకెందుకు దిగుతూ అన్ని ప్రైజులు నీకే కదా ఈయనే ఉండు అనేవాళ్ళు ఆ సెకండ్ ప్రైజ్ పలానా థర్డ్ ప్రైజ్ పలానా మళ్ళీ ఇంకొక ఇంకొక గేమ్ కబడ్డీ ఫస్ట్ ప్రైజ్ బాబుమోహన్ ఈయనే ఉండేది తీసుకునేది వాలీబాల్ ఫస్ట్ ప్రైజ్ బాబు అట్లా ఉండేది అదే అన్నిట్లో ఫస్ట్ అలా స్టూడెంట్గా ఫస్ట్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ లో ఫస్ట్ ఏ ఎంప్లాయిగా ఫస్ట్ ఏ ఎంప్లాయిగా కలెక్టర్ దగ్గర నుంచి బాబోని అక్కడే బాబు ఇక్కడే ఉండేది అప్పుడు కూడా ఆఖరికి ఐ మీన్ మూవీస్ లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ పాలిటిక్స్ లోకి వెళ్తే వెళ్తా ఫస్ట్ అప్పటికే ఇప్పటికే ఎప్పటికే మంత్రిగా మంత్రిగా నాకు మార్కులు వేశారు మార్కులు పెట్టారు సీఎం గారు చంద్రబాబు గారు ఆన్లైన్ లో ఆన్లైన్ లో మార్కులు పెట్టారు నాకు మార్కులు ఏమో తెలుసా పెర్ఫార్మెన్స్ నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ నైన్టీ సెవెన్ పాయింట్ ఫోర్ ఆ పెర్ఫార్మెన్స్ మంత్రిగా గారు నా పనితీరు ఏపీ తెలంగాణ ఏపీ తెలంగాణ ఒక రోజు నెల్లూరులో ఉంటే ఒక రోజు ఆదిలాబాద్లో ఉండేది ఒక రోజు విజయనగర్లో ఉంటే తెల్లారి ఇంకెక్కడ ఉండేది కొంచెం ఎలక్షన్స్లోకి వెళ్ళిన దగ్గర నుంచి ఐ మీన్ ఈ పొలిటికల్గా బిజీ అయిన దగ్గర నుంచే కొంచెం సినిమాలకు గ్యాప్ ఇచ్చారు అనుకోవచ్చు కదా అని కాదు మినిస్టర్ అయినాక నేను చేయకూడదు ఓ మినిస్టర్ అయిన తర్వాత చేయకూడదా అదే గ్యాప్ నాకు మినిస్టర్ ఉన్నంత కాలం చేయకూడదు చేయొద్దు అన్నారు గట్టిగా అప్పుడు కొంచెం గ్యాప్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి